భరతమాత ముద్దు బిడ్డ, అభినవ సర్దార్, మన ప్రియతమ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో పోరాట ఫలితంగా, ఎందరో వీరుల ప్రాణ త్యాగాల ఫలితంగా వచ్చిన ఈ యొక్క తెలంగాణ ఈరోజు ఖచ్చితంగా ఇది విమోచనమే, విలీనం కాదు. కొన్ని పార్టీలు మైనారిటీ సంతుష్టీకరణ కోసం వారిని సంతృప్తిపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఎన్నో ప్రాణ త్యాగాలతో మనం తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణను తక్కువ చేస్తూ, వారి త్యాగాలను తక్కువ చూపిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం లేదు. రేపు పొద్దుగాల ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారం అధికారికంగా చేపడతాం. అదేవిధంగా ఆనాటి నిజాం నిరంకుశ పాలన ఏ విధంగా ఉన్నదో రాబోయే తరాలకు తెలియజేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఆ విధంగా చూస్తే ఈరోజు మన భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెడుతూ వారి దౌత్యనీతితో ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి భారతదేశానికి ఎదురు లేకుండా భారతదేశాన్ని సుభిక్షంగా పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదినం. అదేవిధంగా ఈరోజు వారు వారు అందిస్తున్నటువంటి సకల జనుల సంక్షేమం ఏతుందో అదే వారికి శ్రీరామ రక్షగా ఉంటూ వారు ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి, ఈ భారతదేశానికి ప్రజలకు సేవను అందించాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ భారత్ మాత.
ఈరోజు నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరం, మెగా రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది. ఇక్కడ వికారాబాద్లో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో చేస్తున్నాం. దీనికి ఆయన వయసు డెబ్బై ఐదు కాబట్టి మినిమం డెబ్బై ఐదు యూనిట్లు బ్లడ్ ఇచ్చే విధంగా యువకులు అందరూ ముందుకొచ్చారు. దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం కూడా జరిగింది. తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు కూడా. అలాగే విశ్వకర్మ జయంతి కూడా ఉంది. విశ్వకర్మ విశ్వకర్మలందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.